Vallabhaneni Vamsi ఓ విధ్వంసకారుడని ఆర్టీసీ చైర్మన్ TDP నేత కొనకళ్ల నారాయణరావు అన్నారు. రెండు వేల ఇరవై మూడులో గన్నవరం TDP కార్యాలయంపై దాడి చేయించి విధ్వంసం సృష్టించారని గుర్తు చేశారు. అనేక మంది TDP నేతలపై తప్పుడు కేసులు పెట్టించి వేధించారని అన్నారు. TDP కార్యాలయంపై తానే దాడి చేయించి చివరకు TDP నేతలను అరెస్ట్ చేయించారని అన్నారు.
రెండు వేల ఇరవై మూడు వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో దాడి చేసి, ధ్వంసం చేసి, అక్కడున్న వాళ్ళని గాయపరిచి, అక్కడున్న కారులను కూడా తగలబెట్టి విధ్వంసం సృష్టించాడు. ఆ కేసులో సత్యవర్ధన్ వారందరిపైన, దాడి చేసిన వారి అందరిపైన ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో వల్లభనేని వంశీమోహన్ కూడా ముద్దాయి. తన కేసుని బలహీనపరిచేందుకు, కేసులోంచి తప్పించుకునేందుకు కంప్లైంట్ ఇచ్చిన సత్యవర్ధన్ పైన కిడ్నాప్ చేసి, అతని పైన హింసించి, బెదిరించి, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా బెదిరించి మ్యాజిస్ట్రేట్ ముందు తప్పుడు వాంగ్మూలం ఇచ్చేలాగా వల్లభనేని వంశీమోహన్ చేశాడు. దానిపైన సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వల్లభనేని వంశీ పైన. అతని పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టడం జరిగింది. సత్యవర్ధన్ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి. అతన్ని బెదిరించి కిడ్నాప్ చేసి అతను పైన దారుణంగా దాడి చేసినందుకు గాను సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతని పైన కేసు కట్టి అతను రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది.